కన్న తల్లిలా దయను చూపే సూర్యమంత్రం. Welcome to VedamInfiniteKiran channel. Welcome to Vedam Sun part 5. ఋగ్వేదం 5th మండలం 42nd Sukta 2nd మంత్ర. దీని యొక్క సాంస్క్రిట్, ఇంగ్లీష్ అండ్ తెలుగు మీనింగ్ను ఇక్కడ స్క్రీన్పై మరియు కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నాను, చూడవచ్చు. English meaning: O humans, the God who is praised with love and who has followed his instructions is merciful to the religious devotee, just as a kind mother is merciful to her prematurely born child. The God who is omnipresent is also found in the living beings. Let us worship that supreme being who gives happiness at all times. దీని యొక్క తెలుగు అర్థం: ఓ మానవులారా, ప్రేమతో స్తుతించబడే దేవుడు మరియు ఆయన సూచనలను పాటించినటువంటి దేవుడు ఏ విధంగానైతే అంగవైకల్యం కలిగి ఉన్నటువంటి శిశువులు లేదా అకాల శిశువు పట్ల తల్లి తన యొక్క అపరిమితమైనటువంటి దయను, ఎక్కువగా దయను, మంచిగా ఉన్నటువంటి శిశువు కంటే ఈ అంగవైకల్యం పట్ల ఉన్నటువంటి శిశువు పట్ల ఏ విధంగానైతే అపరిమితమైన దయను చూపెడుతుందో, అదేవిధంగా ఆ సూర్యభగవానుడు కూడా తన యొక్క మతభక్తుల పట్ల అపరిమితమైన కరుణను అంటే దయను చూపెడతాడు. సర్వవ్యాపి అంటే అంతటా వ్యాపించి ఉన్నటువంటి ఆ సూర్యభగవానుడు ఈ జీవుల్లో కూడా కనిపిస్తాడు. అన్ని సమయాల్లో ఆనందాన్నిచ్చే ఆ పరమాత్మను అంటే సూర్యుణ్ణి పూజిద్దాం. అనేక రహస్యాలు తెలిపే ఈ సూర్య మంత్రాలలో నెక్స్ట్ వీడియో కొరకు please wait for Vedam Sun part 6. Please like and subscribe.